అందరికీ నమస్కారం. ఇలా మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, అలాగే వీళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, మీ మాటలో వివరించండి.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా డిసెంబర్ మాసంలో వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడి యొక్క స్తంభన, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, వృశ్చిక ధనస్సు రాశుల్లో రవి యొక్క సంచారం, మకరంలో శుక్రుడు, కుంభంలో శని రుజుమార్గంలో ఉండటం, అలానే రాహు మీనంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి మకర రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం ముందుగా చూసుకునేటట్టయితే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం. అంటే పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం ఉండటం వల్ల ఏంటంటే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ అంటారు. అంటే సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అర్థం. అంటే సంతానం సంపత్ప్రదం అన్నారు. అంటే గతంలో పాత రోజుల్లో ఏమడిగేవాళ్ళు అంటే మీకు పెళ్ళయిందా లేకపోతే సంతానం ఎంతమంది అని అడిగేవాళ్ళు. సరే, ఇప్పుడంటే అసెట్స్ ఆస్తులు రకరకాలుగా అడుగుతున్నారు, కానీ బట్ సంతానం సంపత్ప్రదం అన్నారు. అంటే మనం డబ్బు సంపాదిస్తే అనుభవించే వ్యక్తి ఒక నామినీ ఉండాలిగా. నామినీ లేకపోతే డబ్బులు సంపాదించడం ఎందుకు? తీసుకెళ్ళి ఆ మూసీ నదిలోనో కృష్ణా నదిలో పడేయటం మంచిది కదా. అంత డబ్బులు ఎవడేం చేసుకుంటాడు? వీడు బతుకున్నంతకాలం కొంతనే సరిపోతాయి. చక్కగా ఏదైనా దేవాలయం శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో వెళ్తే శుభ్రంగా వాళ్ళకి దేవస్థానానికి డబ్బులు ఇస్తే రూమ్ కట్టిస్తారు. ఓం నమః శివాయ అనుకుంటూ భగవంతుడు చుట్టూ తిరగచ్చు. అలాగా సంతానం కలిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏదైతే పంచమ స్థానంలో గురువు యొక్క ప్రభావం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది, గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి, గౌరవ సన్మానాలు బాగా జరుగుతుంటాయి. అన్నిట్లో కల్లా వీళ్ళే ముందండాలనే ఒక ఆలోచనతోటి ప్రతిభా నైపుణ్యాన్ని కనపరిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు నిష్ణాతుల యొక్క కలయిక, అంటే గురువు వల్ల అంత మంచి జరుగుతుంది. అంటే విద్యార్థులకు ఏకాగ్రత బాగుంటుంది, చదువు పట్ల శ్రద్ధ చూపిస్తారు, అన్నిట్టా విజయము, సర్వత్రా విజయం, అన్నిట్లా లాభం కలిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరుగుతాయి అని అర్థం. అంటే పంచమ స్థానంలో గురువు వల్ల ఆర్థికాభివృద్ధి, ధనధాన్య వృద్ధి, అలానే ధనపరంగా ఇబ్బందులు లేకుండా ఉండటం, వస్తు వాహనాలు కొనుగోలు చేయటం, విలువైన ఆభరణాలు, విలువైన వస్తువులు కూడా వీళ్ళు కొనుగోలు చేస్తారు గురువు వల్ల. అంటే మకర రాశి వాళ్ళకి శుక్రగ్రహం బలం వల్ల కూడా జన్మంలో శుక్రుడు ఉన్నాడు. వివాహాది శుభ కార్యక్రమాలు, శుభ కార్యక్రమాల నిర్వహణ, అలానే విందులు వినోదాలు పాల్గొనే అవకాశాలు, వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే వివాహపరంగా ఇబ్బందులు లేకుండా వీళ్ళకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రుడు యొక్క బలం అనేది చాలా బాగుంది. అంటే లగ్జరీగా ఉంటారు. అంటే గృహానికి సంబంధించిన ఇంట్లో ఫర్నిచరు, ఏదైతే టీవీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ గృహ ఉపకరణ వస్తువులు అంటారు, అలాంటివన్నీ కూడా వీళ్ళు కొనుగోలు చేస్తారు శుక్రుడు యొక్క బలం వల్ల. అంటే సో శుక్రుడు బాగున్నాడు, వీళ్ళ గురువు బాగున్నాడు, అంటే రెండు గ్రహాలు బాగున్నాయి గోచారీత్యా. మూడో గ్రహం రాహు బాగున్నాడు. తృతీయంలో రాహు అంటే రాహు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే మంచివాడని శాస్త్రం చెబుతుంది. అంటే this is the transit system అంటారు, గోచారం అంటారు. అయితే రాహు యొక్క బలం వల్ల విదేశాలకు వెళ్ళటమే కాదు, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల్లో ఎమినెంట్ స్కాలర్స్ తోటి బాగా పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం అంతా కూడా ప్రేమలకి దారి తీయటం, వివాహాలకి దారి తీయటమే కాకుండా వాళ్ళు ఉద్యోగాలు ఇప్పించటం, ఆడా మొగ సన్నిహిత సంబంధాలు పెంచుకొని వివాహాలకి దారి తీయటమే కాకుండా ఒకళ్ళకొకళ్ళు పరస్పరం ఉద్యోగాలు ఇప్పించటం, ఒకళ్ళొకళ్ళు పరస్పరం వ్యాపారపరంగా బాగుండటం, అంటే ఆ మానవ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, అన్ని రకాల సంబంధాలు కొనసాగిస్తారు. అది కూడా మంచి పరిణామమే. వ్యాపారంలో ఆ అమ్మాయి ఇచ్చి పెట్టుబడి పెట్టచ్చు, ఈ అబ్బాయి పెట్టుబడి పెట్టచ్చు, ఇద్దరు వివాహం చేసుకోవచ్చు. వివాహం అనేది చాలా మంచిది, చేసుకోవచ్చు, దానిలో తప్పే లేదు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళటము ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశాలు ఉంటాయి. అన్నదమ్ముల మధ్యలో కోర్టు పంచాయతీలు పరిష్కారం కావటం ఒకటి, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండటం ఒకటి, అలానే నిష్ణాతులైన వ్యక్తుల యొక్క కలయిక, ఆ పండితులతోటి ఆలోచనలు, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇక్కడ గురువు బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, రాహువు కూడా బాగున్నాడు. అంటే ఇన్ని గ్రహాలు అనేవి బాగున్నాయి వీళ్ళకి. తర్వాత మిగతా గ్రహాలను మనం చూసుకునేటట్లయితే పదకొండవ స్థానంలో బుధుడు ఉన్నాడు. బుధుడు వ్యాపారకారకుడు. పదకొండవ స్థానంలో బుధుడు ఉన్నా అంటే ఖచ్చితంగా వ్యాపారం బాగుంటుంది. వాణిజ్య సంబంధాలన్నీ బాగుంటాయి. నేను ఇందాక ఆర్థిక సంబంధాలు బాగున్నాయని చెప్పానా, వస్తు సంబంధాలు అని అర్థం ఇక్కడ. వస్తు సంబంధాలు అంటే వస్తువు ఇచ్చుకోవటం, డబ్బులు తీసుకోవటం, ఓ నూనె ప్యాకెట్ ఇవ్వటం, డబ్బులు తీసుకోవటం, ట్రేడింగ్ బిజినెస్. ట్రేడింగ్ బిజినెస్ బాగుంటుంది, వ్యాపారం చక్కగా చేసుకోవచ్చు. వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం, కలిసి వచ్చే అదృష్టం వస్తుంటే ఎవడు ఆపగలుగుతాడు? ఎవడు ఆపలేడుగా. కాలం కాలం కాటేస్తే ఎవడు ఆపలేడు. కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడు అన్నట్టుగా బుధుడు బ్రహ్మాండంగా ఉన్నాడు. బుద్ధి బలం పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, ఆలోచన పెరుగుతుంది. గృహ నిర్మాణం చేపట్టాలని ఆలోచన చేస్తారు. తల్లి వైపు బంధువులకు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తారు. ఆలోచన మార్గాలు పెరుగుతాయి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు, దుస్తులు కొనుగోలు చేస్తారు. సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వింటారు, సంతానం డెవలప్ చెందుతారు. అన్నిటా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి బుధుడి వల్ల. అలానే రవి వల్ల కూడా ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తిస్తారు. ఉద్యోగంలో గౌరవ మర్యాదలు బాగా పెరగటం ఒకటి, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే సప్తమ స్థానంలో కుజుడు వల్ల భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న చికాకులు వస్తుంటాయి. బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి వీళ్ళు చిన్న చిన్న గొడవలన్నీ కూడా అవి పెద్దగా చేసుకోవటం అనేది మంచిది కాదు. అనవసరమైన విషయాలు, అనవసరమైన గొడవలు, అనవసరమైన రాద్ధాంతాలు చేయకుండా ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించి ముందుకు వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. భూ సంబంధమైన వ్యవహారాలు ఏదైతే ఉంటాయో అలాంటి విషయాల్లో కొంత జాగ్రత్త ఉండాలి. అంటే భూ సంబంధమైనది కాదు, కెమికల్ కంపెనీ కానీ, స్థలాలు కానీ, పొలాల యొక్క పంచాయతీలు కానీ, రైతులు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి పంటలు వేసేటప్పుడు. అంటే రాజకీయ నాయకులకు కూడా కొంత ఒత్తిడికి గురయ్యే అవకాశాలు వీళ్ళు ఉంటాయి. సినిమా యాక్టర్లకు కొంత పెట్టుబడులు వచ్చే అవకాశాలు లేవు. కొద్దిగా మితమైన పెట్టుబడులు పెట్టి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే కేతు యొక్క బలం వల్ల కూడా అనవసరమైన విషయాల గొడవలు పెట్టుకోకుండా, అనవసరంగా ప్రధానంలో నేనున్నానని తలదూర్చకుండా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్. దీని తర్వాత వీళ్ళు కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, మకర రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
మకర రాశి వాళ్ళు తప్పకుండా వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని, శ్రీ లలితా సహస్రనామాన్ని, ఆరోగ్యపరంగా వీళ్ళకి ఇబ్బందులు కలగకుండా ఉండటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబ్రే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ అనే మంత్రాన్ని చక్కగా చదవటం ఒకటి. ఏదైనా సరే శివాలయానికి సందర్శన చేసుకోవటం మంచిది. శివాలయం సందర్శన చేసుకోవటం ఒకటి. మంగళవారం రోజున చక్కగా ఉపవాసం ఉండి సుబ్రహ్మణ్య స్వామి యొక్క సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకము, మంగళవారం రోజున రాహుకాలం దీపం పెట్టడం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా చెయ్యాలి. ఇవన్నీ కూడా చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీలైతే సంకష్టాల వ్రతం చేసుకోవటం వల్ల కూడా బాగా ఇంకా ఎక్కువగా బుద్ధిబలం పెరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ చేయటం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.